ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ చంద్రమానేన విశ్వావసు నామ సంవత్సరము భాద్రపద మాసము సెప్టెంబర్ నెలలో కుంభరాశి వారికి ఏ విధంగా పూర్ణత్వంతో కూడుకున్నటువంటిది కుంభరాశి. పూర్ణత్వం అంటే వాళ్ళు నిండు నిండుకొండ తొనకదు, వాళ్ళు ఎంత కష్టాలైనా దిగమింగుకొని ఉండగలరు. మంచి పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి రాశి ఏదైతే ఉందో అది కుంభరాశి. కుంభరాశిలోని మనకు ఒక ఈ నెలలో గ్రహణం ఒకటి తగిలింది. కుంభరాశి వారు మీనరాశి వారు చూడరాదు. గ్రహణం అనేది ఏముందంటే ఆ గ్రహణ సమయాలు కూడా మనకి ఆదివారం పూట ఏడో తేదీ ఆదివారం పూట మనకి జరుగుతుంది. రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల వరకు ఈ గ్రహణం ఉంది. గ్రహణాంతర సమయం తర్వాత సోమవారం నాడు ఏకవార అభిషేకం చేసుకోండి. కుంభరాశి వారు ముఖ్యంగా ఏకవార అభిషేకం చేసుకొని స్వయం పాకదానం చేసుకున్నట్టుగైతే వాళ్ళకి గ్రహణ దోష నివారణ జరుగుతుంది. గ్రహణ దోష నివారణ జరగకపోతే కుంభరాశి వారికి ఏముందంటే ఏదో ఒక రకమైన పోగొట్టుకునే పరిస్థితి, ఏదో వస్తువు విలువైన వస్తువులు పోగొట్టుకునే పరిస్థితి, మనసు కూడా నికలంగా ఉండదు. ఏదో ఒక రకమైన భీతి చెందుతూ కలవర చెందుతుంది. ఏదో ఒక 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 విషయంలో ఎక్కువ ఆలోచన, ఏదో ఒక విషయం మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, బాధ పెడుతూనే ఉంటుంది, మనస్తాపానికి గురి చేస్తూనే ఉంటుంది. కుంభరాశిలో ఏళ్ళనాడు శని ప్రభావం ఉన్నది, అది కూడా చెప్పాను. ఏళ్ళనాడు శని ప్రభావం ఉంది. మన ధనాధిపత్యంలో శని ఉన్నాడు. శని స్వచ్ఛాత్రాధిపతి. మన కుంభరాశికి ఉందంటే స్వచ్ఛాత్రతి. కుంభలో ఉన్నాడు రాహు ఉన్నాడు. ఆ రాహు మనకి ఏం చేస్తాడు? శని ఎటువంటి వాడు, రాహు కూడా ఎటువంటి వాడు, ఛాయాగ్రహం మనల్ని ఆందోళన కలిగిస్తున్నాడు. ఒక చిన్న విషయాన్ని కూడా రకరకాల రకరకాలుగా ఆలోచన ప్రేరేపిస్తున్నాడు. మనం ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియనటువంటి బాధలు సృష్టిస్తున్నాడు. నమ్మినా బాధే, నమ్మకపోయినా ఇబ్బంది. ఏం చేయాలి, ఎలాగ వెళ్ళాలి? ఒక స్టెప్ ఒక అనకూడదు కానీ స్థిరత్వాన్ని కోల్పోతున్నాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. అయినప్పటికీ కూడా నిరుద్యోగులు కూడా చెప్పాను, ఉద్యోగంలో ప్రయత్నం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయండి, నిటారుగా వెళ్ళండి. బ్యాక్ డోర్ వద్దు, బ్యాక్ డోర్లో మోసపోతారు. చాలా జాగ్రత్త. అందులో గ్రహణ సమయాలు కూడా ఉన్నాయి కలిసే కాబట్టి బ్యాక్ డోర్ పనికిరాదు. నమ్మక ద్రోహం జరుగుతుంది. విదేశాలకు తీసుకెళ్ళి ఏదో అక్కడ ఉద్యోగం ఉంది, ఇక్కడ ఉద్యోగం ఉంది, రకరకాల ప్లేస్మెంట్లు ఉన్నాయని మిమ్మల్ని ఇబ్బంది పెడతారు. ఎవరిని నమ్మాలో చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒకటికి పదిసార్లు ఆలోచించండి. కుంభరాశి వాళ్ళ గాత్రం ఎటువంటి గాత్రం అండి, ఎటువంటి ఆర్టిస్టులు ఉన్నారండి, ఎటువంటి యాక్టర్స్ ఉన్నారు, ఎటువంటి నిర్మాతలు ఉన్నారు, ఎటువంటి చిత్రాలు తీశారు, చరిత్రలో మిగిలిపోయినటువంటి ఉన్నాయి. అటువంటి వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారే, ఎన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. టీవీ రంగం, నాటక రంగం, సినీ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు మధ్య మధ్య నిలిచిపోయి మంచి ప్రతిభావంతులు ఆగిపోయారు, ముందుకు చలనం లేదు, వెళ్ళలేకపోయారు. పరిస్థితి అంతా అగామ్యగోచరంగా మారిపోయింది. కోర్టు వ్యవహార చిక్కుల్లో ఉన్న వాళ్ళు ఇంకా జటిలత్వం అయిపోతుంది. ఆరోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయి. కాబట్టి మరీ ఎక్కువగా మీరు ఆలోచించద్దండి. ధర్మబద్ధమైనటువంటి వ్యక్తులు మీరు. కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా దైవాన్ని అనుగ్రహం పొందండి. ఏలినాటి శని ప్రభావం తీవ్రతని తగ్గించుకోవాలంటే ఆ శనిదేవునికి మీరు ఎల్లవేళలా అభిషేకం చేసుకోవాలి. తిరువారం పూట ఆ స్వామి వెంకటేశ్వర స్వామి ఆలయంలోకి వెళ్ళి, ఎక్కడ ఉన్న ఏ ఊర్లో ఉన్నట్టుగైతే ఆ ఊర్లో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఏడు ప్రదక్షిణలు కానీ, తొమ్మిది ప్రదక్షిణలు కానీ, పదకొండు ప్రదక్షిణలు కానీ, కనీసం మూడు ప్రదక్షిణలు కానీ చేసుకొని నూనె దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో నిమ్మకాయ డప్పును తిరిగేసి అందులో వెలిగించి రెండు ఒత్తులు కలిపి వెలిగించి ప్రదక్షిణ చేసుకున్నట్టుగైతే దోష నివారణ జరుగుతుంది, మంచి సుఫలితాలు వస్తాయి. మళ్ళీ మరో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.